Hi friends, welcome to my channel. Amar రాథోడ్తో మాట్లాడుతూ ఉండగా గేట్ లోపలికి చిత్రగుప్తుల వారిని తీసుకొని ఆరు ఎంటర్ అవుతుంది. అమర్ని చూసి మురిసిపోతూ, అదిగోండి చూడండి మా ఆయన అని అంటూ ఉంటుంది ఆరు సిగ్గుపడుతూ. అప్పుడు గుప్తా గారు నాకు కూడా కనబడుతున్నారులే అని వెటకారంగా అంటూ ఉంటాడు. మనిషిలాగా ఉంటే మాట్లాడలేను, ఆత్మలాగా ఉంటే నా మాట ఆయనకి వినిపించదు, ఏం చేసేది, కాస్తని పవర్స్ కూడా ఉంటే బాగుండేది అని ఆరు అంటుండగా ఆశ్చర్యపోతూ, అమ్మో తనకి గనక పవర్స్ ఉన్నాయని తనకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది అని గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. వెళ్ళిపోతున్న అమర్ని చూస్తూ నేను మా ఆయనతో కాస్తని కబుర్లు చెప్పేసి వస్తా అని అనుకుంటూ గుప్తా గారు చెప్పే మాటలు కూడా పట్టించుకోకుండా ఏమండి అని గట్టిగా అరుచుకుంటూ అమర్ దగ్గరికి పరిగెడుతుంది ఆరు. ఆరు పిలుపు వినగానే అక్కడే ఆగిపోతాడు అమర్. అది చూసి ఆరు ఆశ్చర్యపోతూ, ఇదేంటి ఈయన ఇలా ఆగిపోయారేంటి, నా మాట విన్నట్టు అని అనుకుంటూ గుప్తా గారి వైపు చూస్తుండగా గుప్తా గారు ఏది పట్టించుకోనట్టు ఏమీ సమాధానం చెప్పకుండా పక్కకి తిరిగిపోతారు. అప్పుడు ఒక్క నిమిషం సైలెంట్ అయిన అమర్ ఆరు అని ప్రేమగా పిలుస్తాడు. ఇక ఆరు ఆశ్చర్యపోతుంది. ఇక ఒకరినొకరు ఎదురుగా చూసుకుంటూ నిలబడతారు. నా మాట వినబడిందా, నేను మీకు కనబడుతున్నానా అండి అని ఆశ్చర్యపోతూ ఆరు అమర్ని అడుగుతుండగా, నీ మాట నాకెందుకు వినబడింది, ఎలా వినబడిందని నువ్వు అనుకుంటున్నావా? నా మనసు చెప్తుంది ఆరు, నువ్విక్కడే నా చుట్టుపక్కల ఉన్నావని. ఇంతసేపు నువ్వు నాకు దూరమైనట్టు చాలా బాధగా అనిపించింది, కానీ ఇప్పుడు నువ్వు నా పక్కనే ఉన్నావని నాకు మనసు చెప్తుంది. ఈరోజు నిన్ను చాలా మిస్ అయ్యానారు అని చెప్పుకుంటూ పోతూ ఉంటాడు అమర్. అమర్ మాటలకి కళ్ళలో నీళ్లు వస్తూ ఉంటాయి ఆరుకి. ఆ మాటలన్నీ వింటున్న చిత్రగుప్తుల వారు కూడా బాధపడుతూ ఉంటారు. ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ప్రతి ఏడాది ఈ రోజున నీలకుంజరి పుష్పాలతో శివయ్యకి పూజ చేస్తావు కదా, నీకోసం ఆ పుష్పాలని తెప్పించాను, శివుడికి నీ పేరు మీద పూజ జరిపించాను. నేను ఈరోజు ఒక మంచి పని చేశాను, ఒక చెడు పని చేశాను. నీకు ఇష్టమైన పూలతో ఆ శివయ్యని ఆరాధించాను, కానీ పిల్లలు ఆ పూలని నీ ఫోటో దగ్గర పెట్టారు, వాళ్ళపై కసురుకున్నాను, తిట్టాను, I'm sorry ఆరు అని అంటుంటాడు అమర్. అమర్ మాటలకి బాధపడుతూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది ఆరు. అలా తిట్టకుండా ఉండాల్సింది, ఇంకొకసారి ఇలా చెయ్యను అని అమర్ ఆరుకి అపాలజీ చెప్తూ ఉంటాడు. మను టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉండగా, అవును ఆత్మ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు బాగి ఫోటో చూసినా ఏమవుతుంది, ఆత్మ అని తెలిసిపోతుంది అంతే కదా అని చిత్ర లైట్గా మాట్లాడుతూ ఉండగా కొంప మునుగుతుంది. ఆ ఫోటో కనుక చూస్తే తను ఇన్నాళ్ళు మాట్లాడింది ఆత్మతో అని తెలిసిపోతుంది. ఆత్మ నాకు మాత్రమే ఎందుకు కనబడింది అని ఎంక్వైరీ చేస్తే తను వాళ్ళ అక్క అని తెలిసిపోతుంది. వాళ్ళ అక్కని చంపినందుకు నన్ను ప్రాణాలతో వదులుతుందా ఆ బాగి? ఆరులాగా సాఫ్ట్ కాదు, బాగా డేంజర్, ముదురు అని అంటుంటుంది మను. అవును నిజంగానే తను ఇప్పుడున్న ఆవేశంలో నిన్ను చంపేసినా చంపేస్తుంది అని అంటూ ఉంటుంది చిత్ర. ఒక్క విషయం బయటపడితే ఇంత రచ్చ జరుగుతుందా అమ్మో అని అనుకుంటుంటుంది చిత్ర. అప్పుడే పరుగున లోపలికి వస్తూ ఉంటుంది బాగి. చూసావా నిన్నింతలా టెన్షన్ పెట్టి ఎంత కూల్గా వస్తుందో అని వస్తున్న బాగి వైపు చూస్తూ అంటూ ఉంటుంది చిత్ర. కానీ లోపలికి వస్తున్న బాగి కాలికి గడప తగిలి కింద పడిపోబోతూ ఉండగా తను పడిపోకుండా ఎవరో చెయ్యి పట్టుకొని ఆపినట్టు గాల్లోనే ఆగిపోతుంది బాగి. అది చూసి మను చిత్ర ఆశ్చర్యపోతారు. చిత్ర టెన్షన్గా భయంగా, అదేంటి తను కింద పడకుండా నిలబడకుండా గాల్లో అలా ఆగిపోయిందేంటి, ఎవరో పట్టుకున్నట్టు అని చిత్ర అడుగుతుండగా మను ఇలా అంటుంటుంది, పట్టుకోవడం కాదు పట్టుకుంది అని అంటుంటుంది మను. ఎవరు అని చిత్ర అడుగుతుండగా ఆత్మ ఆరు అని అంటుంటుంది మను. ఇక తనని ఎవరు పట్టుకున్నారా అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఆరు కనబడుతుంది. ఆరుని చూడగానే ప్రేమగా వాటేసుకుంటుంది. గాల్లో వాటేసుకున్నట్టు బాగీని చూస్తున్న మను చిత్ర భయపడిపోతారు. ఎన్నాళ్ళైందక్క నిన్ను చూసి, ఎక్కడికి వెళ్ళిపోయావక్క ఇన్నాళ్ళు అని అంటూ ప్రేమగా హగ్ చేసుకుంటుంది. అసలు బాగిని ఎలా ముట్టుకున్నానా అని కన్ఫ్యూజ్ అవుతూ చిత్రగుప్తుల వారి వైపు చూస్తుండగా చిత్రగుప్తుల వారు సమాధానం చెప్పకుండా ముఖం తిప్పేసుకుంటారు. ఇక బాగిని ప్రేమగా హత్తుకుంటుంది ఆరు. నేను మీపై అలిగాను, ఇన్నాళ్ళు నాకు చెప్పకుండా వెళ్ళిపోయారు కదా అని అంటుంటుంది బాగి. నా ఫ్యామిలీ కోసం వెళ్ళాల్సి వచ్చింది మిస్ అమ్మా అని అంటుంటుంది ఆరు. ఫ్యామిలీ కోసం అన్నారు కదా, ఇక ఏం చేస్తాంలేండి, మీకు ఒకరిని పరిచయం చేస్తాను రండి అంటూ మను చిత్రాల దగ్గరికి ఆరు భుజంపై చెయ్యి వేసి తీసుకెళ్తుంది బాగి. ఇదిగోండి మా అక్క, పక్కింటక్క, నాకు చాలా క్లోజ్, హాయ్ చెప్పండి, తను చిత్ర అక్క, వినోద్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అని అంటూ ఉంటుంది బాగి ఒకరినొకరి పరిచయం చేస్తూ. అప్పుడు ఆరు, నాకెందుకు తెలీదు, చిత్ర చాలా బాగా తెలుసు అని అంటూ ఉంటుంది ఆరు. హాయ్ చెప్పు అని చిత్రాన్ని అనగానే అక్కడెక్కడో హాయ్ చెప్తున్న చిత్రాన్ని చూస్తూ అక్కిక్కడుంటే అక్కడ హాయ్ చెప్తున్నావేంటి అని బాగి అంటుంటుంది. భయపడుతూనే హాయ్ అని చెప్తుంది చిత్ర. అక్క మీతో చాలా మాట్లాడాలి పదండి అని అంటూ రూమ్లోకి తీసుకెళ్తుంది. మరోవైపు వీళ్ళిద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు ఆరు తిరిగి వచ్చినందుకు. ఇక రూమ్లోకి తీసుకెళ్ళాక మీతో చాలా చెప్పాలి, చాలా జరిగాయి అని అంటుంటుంది బాగి. జరిగినవన్నీ ఆరు చెప్పడంతో మీకెలా తెలిసాయి అని అడుగుతూ ఉంటుంది బాగి. రీల్ వేసుకున్నా అని కన్ఫ్యూజ్ చేసేస్తుంది బాగిని ఆరు. ఇకపై నుండి మీరు నా పక్కనే ఉండాలి అని అంటుండగా నీ పక్కనే ఉంటాను, కానీ నాదొక కండిషన్, ఇప్పుడు వాళ్ళకి పరిచయం చేసినట్టు నన్ను ఎవరికి పరిచయం చేయకూడదు అని అంటూ ఉండగా కన్ఫ్యూజ్ అవుతుంది బాగి. ఎందుకక్క అని అంటుండగా అదంతే అని అంటుంది ఆరు. సరే నేను పరిచయం చేయకపోయినా మీతో అందరూ మాట్లాడతారు కదా అని అంటుండగా వాళ్ళకి కనబడి పలకరిస్తే ఓకే, నువ్వు మాత్రం పరిచయం చెయ్యకు అని అంటూ ఉంటుంది ఆరు. ఏంటో అక్క ఈసారి వచ్చి రాగానే చాలా కండిషన్స్ పెడుతున్నారు అని అంటూ ఉంటుంది బాగి. ఫ్లోలో ఫాలో అయిపో అని అంటూ ఉంటుంది ఆరు. అలాగే అంటుంది బాగి. అప్పుడే నిర్మలమ్మ గారు పిలవగానే అక్క మీరు ఇక్కడే ఉండండి అంటూ బాగి వెళ్ళిపోతుంది. మరోవైపు ఆరు ఎలా తిరిగి వచ్చిందా అని స్వామీజీకి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటారు మను చిత్ర. ఆ రోజు ఏం జరిగింది అని స్వామీజీ అడగ్గా అమర్ నీలకుంజరి పుష్పాలని తీసుకొచ్చారని, దేవునికి పూజ జరిపించారని చెప్తూ ఉంటారు. ఇంకేం జరిగింది అని అంటుండగా పిల్లలు ఆరు ఫోటో ముందు ఆ పుష్పాలని పెట్టారు అనగానే 18 రోజుల గడువు వచ్చింది ఆత్మకి, నువ్వు ఆ ఫోటో ముందు ఆ పుష్పాలు తీసేయాలి, లేదంటే విధికి ఎదురెళ్ళడం సాధ్యం కాదు, 18 రోజులు ఆగాల్సిందే అని అనగానే సరే నేను ఆ పుష్పాలు తీసేసి మీకు ఫోన్ చేస్తాను అంటూ కాల్ కట్ చేస్తుంది మను. ఇక అమర్ దగ్గర కీసుండడం గుర్తు తెచ్చుకొని ముందుగా ఆరు ఆలోచించే లోపే వినోద్ నీ పెళ్లి జరిగిపోవాలి అని అంటుండగా నాకు గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలనుంది, ఇలా కాదు నేను కాంప్రమైజ్ అవ్వను అని చిత్ర అంటూ అమర్ దగ్గరున్న కీస్ ఎలా తీసుకోవాలో ఆలోచించు అని అంటుంటుంది చిత్ర. అమర్ దగ్గరున్న కీస్ని మను సంపాదించగలుగుతుందా? మను చిత్రాలని ఆరు బాగి ఎలా ఆడుకుంటారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.